హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం Rajamahendravara అయితే వచ్చి ఉన్నాము. ఇక్కడ puri jagannath swamy radhayatra అయితే ఇక్కడ జరుగుతున్నది. ఈరోజు ఈ రథయాత్ర అన్నది ఎలా జరుగుతున్నది, ఎంత చక్కగా జరుగుతుంది, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది అధికారులు వచ్చారు అన్నది పూర్తి వీడియో ఈరోజు తెలుసుకుందాం. చూస్తున్నారు కదండి, ఏవి అప్పారావు రోడ్లో ఉన్న రామాలయం కానించి ఈ యాత్ర అనేది స్టార్ట్ అవుతుంది. రాముల వారైతే చాలా చక్కగా ఉన్నారండి. చూస్తారండి ఎంత చక్కగా ఉందో. మరికొద్దిసేపట్లో ఇక్కడి నుంచి మనకి రథయాత్ర అనేది ప్రారంభం జరుగుతున్నది. మన Rajahmundryలో జరిగే ఈ యాత్ర అన్నది చాలా తక్కువ మందికి తెలుసు. అలాగే యూట్యూబ్లో కూడా చాలా తక్కువ వీడియోస్ అయితే ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదండి, ఇదిగోండి రథం అయితే ఎంత చక్కగా ఉందో చూసారండి. రథయాత్ర ప్రారంభిస్తున్నారండి. అక్కడ జెండా ఊపారు కదండి, స్టార్ట్ అవుతుందండి. చాలా చక్కగా అయితే స్వామివారు అయితే ఉన్నారండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు చూడండి. కానీ జనం ఇక్కడ వచ్చి ఉన్నారండి, చాలామంది వచ్చారండి. అస్సలు అనుకోలేదు ఎంతమంది జనం వస్తారు అని, ఈ ప్లేస్కి ఎంతమంది జనం వస్తారని అస్సలు ఎవరు ఊహించుకోలేదు. వావ్, ఊపేశారు, జెండా అయితే ఊపారండి, స్టార్టింగ్ చేశారు. కానీ ఈ రథం అన్నది మనము లాగడము మన పూర్వజన్మ అదృష్టమని ఇక్కడ జనాలందరూ చాలా చక్కగా భావిస్తూ ఉన్నారండి. ఎంత చక్కగా ఉన్నారంటే అంత చక్కగా ఉన్నారు స్వామివారు. Rajahmundry చుట్టుపక్కల గ్రామంలో ఉన్న వాళ్ళందరూ ఈ ప్లేస్కి వచ్చి చాలామంది ఇక్కడ ఉన్నారండి. ఇక్కడ చూస్తున్నారు కదండి ఎంతమంది ఇక్కడ ఈ ప్లేస్లో ఉన్నారు. ఒక్కసారి మీరే ఒక్కసారి చూడండి, ఒక్కసారి స్వామివారిని అయితే చూద్దాము. చాలా జనం అయితే ఉన్నారండి. అసలు మనం వీడియో తీయడానికి కూడా చాలా ఇబ్బందిగానే తీస్తూ ఉన్నామండి. దానికోసమైనా సరే మీరు ఒక్కసారి లైక్ చేయండి. మీకు స్వామివారిని అయితే చాలా చక్కగా చూపించడం జరుగుతుంది. అది చూస్తారండి, చక్కగా ఉన్నారు స్వామివారు. ఇక్కడ ఒక్కసారి చూడండి జనం ఎంతమంది ఉన్నారు. ఈ రథం రాగడానికి చూస్తారండి ఎంతమంది ఉన్నారో. తాడు పట్టుకుని ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. చాలామందికి ఈ అదృష్టం కూడా లేదండి. ఇంకా చాలా చాలా దూరంగా ఉండి అయ్యో నాకు కూడా, నేను కూడా లాగుతాను, నేను కూడా లాగుతానని అంటూనే ఉన్నారు. కానీ మాకైతే చాలా అదృష్టం అండి. మేము కూడా ఈ యొక్క గొప్ప కార్యక్రమంలో మేము పాల్గొన్నాము. అలాగే స్వామివారి రథోత్సవంలో మేము కూడా పాల్గొని మేము కూడా స్వామివారిని కొంచెంగా లాగి ఉన్నాము. చాలా చక్కగా లాగి ఉన్నారు కదండి. జనం అయితే చాలా అద్భుతంగా ఉన్నారు. ఒకసారి మీరే చూడండి. ఈ యాత్రలో స్వామివారితో పాటు అలాగే కొంచెం ఊరేగింపు కూడా ఉందండి. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు మనకి దర్శనం అయితే ఫస్ట్గా మనకి ఇచ్చి ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారంటే చుట్టుపక్కల గ్రామంలో మొదటిసారిగా ఆంజనేయ స్వామి ఇలా దర్శనం ఇవ్వడం కూడా చాలా అదృష్టంగా చాలా చాలా బాగుందండి. నిజంగా ఎక్కడ చూడలేదండి చుట్టుపక్కల గ్రామంలో ఎప్పుడును స్వామివారిని అయితే. ఒక ఆంజనేయ స్వామి ఒక్కలే కాదండి, ఇంకా చాలామంది ఇక్కడ ఎంతోమంది ఇక్కడ ఎన్నో ఊరేగింపుల కింద జరిగాయి. చూద్దాం ఒకసారి, చూడండి ఒకసారి ఎంతోమంది ఇక్కడికి కనపడుతూ ఉన్నారు.
ఈ ఊరేగింపు అన్నది మీకు ఎలా అనిపిస్తుందో ఒక దయచేసి మీరు కామెంట్లో రూపంలో చెప్పండి. వావ్, అన్న అయితే ఎంత పొడుగున్నాడు. ఈ రోజున మీరు చూస్తున్నది మరొక హైలైట్ అండి. వీరు చేస్తున్న డ్యాన్స్ అండి చాలా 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 పవర్ఫుల్ అండి. చూడండి ఒకసారి, వాళ్ళు వేసుకునే గజ్జెలన్నీ కనీసం కాలుకొచ్చి 5 కేజీలు ఉంటాయి. చూడండి ఎంత బరువు ఉంటుందో, వారు ఎంత చక్కగా డ్యాన్స్ వేస్తున్నారు. ఈ కేరళ మ్యూజిక్ చాలా బాగుంది కదా. చూసారండి, దేవుడు రావడానికి ఎంతమంది కష్టపడుతున్నారు. వీళ్ళందరూ ఎంతగానో చాలా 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 అదృష్టం చేసుకున్నవారండి. ఈ rajahmundry చుట్టుపక్కల గ్రామంలో ఉండి మీరు ఈ యాత్రలు మీరు పాల్గొనకపోతే మరొకసారి వచ్చే సంవత్సరం మరలా జరుగుతూ ఉంటుంది. అక్కడ మీరు డెఫినెట్గా దర్శించండి. చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అసలు ఎవరైనా సరే దేవుని ఎంత అలా చక్కగా ఆరాధిస్తున్నారంటే దేవునికి ఆరాధిస్తూ అలాగే నృత్యం చేస్తూ దేవుణ్ణి ఆరాధిస్తున్నారండి. ఈ గోపికలు డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుందో అలాగేస్తున్నారు కదండి. ఈ గోపికలు చాలా చక్కగా వేస్తున్నారండి. మాకైతే చాలా చక్కగా అనిపించిందండి. పెద్దవాళ్ళ కూడా చాలా చక్కగా వేస్తున్నారు. అది వచ్చేస్తున్నారండి, స్వామివారు అయితే వచ్చేస్తున్నారు. స్వామివారు వచ్చే ముందు ఈ రథము చాలా చక్కని రోడ్లో రావాలి అని చాలామంది ఇక్కడ చాలా క్లీన్ చేస్తున్నారు. చూసారండి మీరు, క్లీన్ చేసి రథాన్ని అయితే చాలా చక్కగా తీసుకొస్తున్నారండి.
స్వామివారి రథం రాగడానికి ఎంతమంది ప్రయాసపడ్డారో, కానీ చాలామందికి ఈ అదృష్టం కూడా దక్కలేదండి. అయ్యో నేను కూడా పట్టుకుంటాను, నేను పట్టుకుంటానని చాలామంది వస్తున్నారు, కానీ ప్లేస్ అయితే దొరుకుతలేదండి. అంతమంది ఇక్కడైతే ఉన్నారండి. చాలా చక్కగా ఉంది కదా.
శరణాగతం జగన్నాథ్, శరణాగతం జగన్నాథ్,
శరణాగతం జగన్నాథ్, శరణాగతం జగన్నాథ్.
ఇప్పుడైతే మన దగ్గరికి భరత్ గారు అయితే వచ్చున్నారండి. భరత్ గారు కూడా ఈ రథయాత్రలో పాల్గొనడానికి వచ్చి ఉన్నారండి. అలాగే స్వామివారి రథయాత్రను కూడా తీసుకువెళ్ళి స్వామివారిని రథం కూడా లాగి ఉన్నారండి. ఈ యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరొక జన్మ అంటూ ఉంటుందని చాలామంది భావిస్తూ ఉన్నారండి. చాలా చక్కగా అయితే జరుగుతున్నదండి ఈ యాత్ర అంతా. చూసారని భరత్ గారు కూడా లాగుతున్నారు. స్వామివారి దగ్గర ఉన్న పువ్వులు కానీ ప్రసాదాలు కానీ చూసారండి స్వామివార్లు ఎలా అయితే ఇస్తున్నారో. అయితే మరలా ఆయనకి ఏమనిపించిందో మరలా కొంతమందిని దగ్గరికి పిలిపించి వారికి ఇవ్వడం మొదలెట్టిందండి. నిజమే కదండి, అయ్యో అలా రోడ్డు మీద వేయడం కన్నా దగ్గరకు వచ్చి ఇచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి చాలా బాగుంటుంది కదా. అయ్యో జనం చూడండి ఎంతమంది ఉన్నారండి,
ఆచార్యులు స్వామి ప్రభుపాదుల వారి యొక్క అనుగ్రహంతో ఈ రోజు జగన్నాథ రథయాత్ర కేవలం పూరిలో Rajahmundryలోనే కాదు, ప్రపంచమంతా కూడా 4500 నగరాల్లో జగన్నాథ రథయాత్ర జరుగుతూ ఉంది. వేలాది లక్షలాది మంది ఆ జగన్నాథ రథయాత్రలో పాల్గొని జగన్నాథుని యొక్క కృపకి పాత్రులవుతూ ఉన్నారు. మీరందరూ కూడా భగవత్ నామం జపిస్తూ ఈ యొక్క రథయాత్రలో పాల్గొని ఆ జగన్నాథుని యొక్క కృపకి పాత్రులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. జై జగన్నాథ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హరే.
చాలా చక్కగా ఉన్నారు. ఎంతమంది జనము ఉండి స్వామివారిని ఎలా ఊరేగిస్తూ దేవుణ్ణి స్మరిస్తూ అందరూ దేవుని కొలుస్తూ తీసుకెళ్తున్నారండి. ఏవి అప్పారావు రోడ్ నుండి Rajahmundry గోదావరి పక్కన ఉన్న ఇస్కాన్ టెంపుల్ వరకు ఈ యాత్ర అనేది నిర్వహిస్తూ ఉన్నారండి. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మరలా ఇక్కడ వరకు ఆ దేవుని రథయాత్ర అనేది నిర్వహిస్తూ భక్తులందరూ చక్కగా తీసుకొస్తూ ఉన్నారండి. అలాగే ఈ ఇస్కాన్ టెంపుల్ గురించి మరెన్నో విషయాలు, అలాగే లోన ఎన్నో సంఘటనల గురించి, అలాగే లోన ఎన్నో దశావతారాలు ఉన్నాయి, వాటి గురించి అన్నీ మనము మరొక వీడియోలో మీ ముందుకు మేము వస్తాం. Please subscribe my channel. ఈ Onevillege one City ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన దేవాలయాల గురించి మనం తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో అనేది ఎలాగుంది, ఈ యాత్ర అనేది ఎలా నిర్వహించారో కామెంట్ చేయండి.